రేపే మనకి నవంబర్ 20 కార్తీక అమావాస్య అండి. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, మీకున్నటువంటి జాతక దోషాలు, మృత్యు దోషాలన్నీ కూడా పోయి నిండు నూరేళ్ల ఆయుష్తో పాటుగా కోట్లు వచ్చి పడటం అనేది ఖాయమన్నమాట. మనకి కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఇందులో వచ్చే ప్రతిరోజు కూడా ఒక పర్వదినంలాగా మనం భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు కూడా ఎంతో సంబరంగా మనం జరుపుకుంటూ ఉంటాం. అంతేవిధంగా కార్తీక అమావాస్యకి కూడా అత్యంత శక్తి, అతేంద్రియమైన శక్తులు ఉంటాయి అని చెప్పి మన యొక్క పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయండి. చాలామంది కూడా అమావాస్య అంటే కేవలం చెడుకు సంకేతం, అమావాస్య రోజు ఏ పనులు కూడా చేయకూడదు, ఎక్కడికి కూడా వెళ్ళకూడదు, ఎటువంటి పనులు కూడా మొదలు పెట్టకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. అయితే అది కొన్ని విషయాలలో నిజమైనప్పటికీ కూడాను అమావాస్య కోసం ముఖ్యంగా పరిహారాలు ఎవరైతే కష్టాలను తీర్చుకోవడానికి, బాధలను తొలగించుకోవడానికి పరిహారాలు చేస్తూ ఉంటారో ఆ యొక్క పరిహారాలకు మాత్రం అతేంద్రియమైన శక్తులతో 100కి 10,000% ఆ పరిహారాలు సిద్ధిస్తాయి అని చెప్పి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య అనేది కార్తీక మాసంతో పాటు కలిసి రావడం అనేది చాలా చాలా ప్రత్యేకమైనది. కారణంగా ఈ యొక్క కార్తీక అమావాస్యకు ఇంకా రెట్టింపు శక్తి ఉంటుంది. అయితే మనందరికీ కూడా తెలిసిన విషయమే, కార్తీక స్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది అని చెప్పి. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో రేపటి అమావాస్య రోజున మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కూడా వేసుకొని చేయడం వల్ల మీకు అపమృత్యు దోషాలు అంటే చాలామందికి కూడా ఇప్పుడు బయటికి వెళ్ళిన మనుషులు ఇంటికి వచ్చేంత వరకు కూడా నమ్మకం ఉండట్లేదండి. ముఖ్యంగా మనం చూస్తూనే ఉంటున్నాము, బస్ యాక్సిడెంట్స్ అని చెప్పి, ఫ్లైట్ యాక్సిడెంట్స్ అని చెప్పి, ఇంకా రకరకాలుగా ఉన్న చోట ఉన్నా కూడా ఏదో ఒక రకంగా మనకి మృత్యు అనేది దూసుకురావడంతో కొంతమంది అర్ధాయుష్యుతోటి వారి యొక్క జీవితం ముగిసిపోతూ ఉంటుంది. దీన్నే అపాల మృత్యు అంటే అకాల మృత్యు దోషాలు అని చెప్పి అంటూ ఉంటారు. ఇలా అకాల మృత్యు దోషాలన్నీ కూడా పోవడంతో పాటుగా మీకున్నటువంటి జాతక దోషాలు కూడా తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది మీకు లభిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరికొంతమంది మిత్రులకి కూడా ఈ వీడియోని షేర్ చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేవి మీరు ప్రతిరోజు కూడా చూడొచ్చు అనమాట. అయితే చూసే ప్రతి ఒక్కరూ కూడా రేపు మనకి అమావాస్య కాబట్టి ఓం శనేశ్వరాయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ అలా కుదరని పక్షంలో ఓం నమః శివాయ అని చెప్పి కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతకీ ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈరోజు మీరు సూర్యోదయానికి ముందే, అంటే కుదిరితే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచే ప్రయత్నం అయితే చేయండి. చక్కగా మీరు నిద్రలేచిన తర్వాత మీ ఇంటి వాకిలిని ముందు మొదటిగా సిమెంట్ రోడ్డు అనుకోండి, చక్కగా నీటితోటి కడిగేసేయండి. ఒకవేళ మట్టి నేల అనుకోండి, ఆవు పేడతోటి కల్లాపి చల్లుకోండి. మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమను ఆ ముగ్గులో వేసుకొని అలంకరించుకొని ముగ్గుని చూస్తే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా అలంకరించుకోవాలన్నమాట. అంత చక్కగా అందంగా అలంకరించుకొని మీ ఇంటి మెయిన్ గేట్ ఉంటుంది కదండి, ఆ గేటుకి వచ్చేసేసి మనం పర్వదినాలలో అంటే మనం పండుగ రోజులలో బంతిపూల మాలలు ఇంకా మామిడాకులు అనేవి పెట్టుకుంటాం. మనకి ఈరోజు అమావాస్య కాబట్టి వేపాకు తోరణాలు, వేపాకు మండలు అనేవి పెట్టుకోండి. ఎందుకు అంటే కనుక వేపాకు అంటే సాక్షాత్తు మనకి లక్ష్మీదేవి స్వరూపం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. పైగా ఈ యొక్క వేపాకు అనేది మనం గుమ్మానికి పెట్టుకోవడం వల్ల ఎటువంటి నరదిష్టి, నరఘోష, చెడు శక్తి అనేది మన ఇంట అడుగు పెట్టడానికి కూడా వణికిపోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వేపాకు మండలు గేటుకి, వేపాకు తోరణాలు అనేవి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోండి. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా తుడుచుకోండి. రాళ్ళ ఉప్పు అనేది మన ఇంటికి ఉన్న నరదిష్టిని, మన ఇంటి మూలలో దాగి ఉన్న జ్యేష్ఠాదేవిని, మన కాళ్ళ వెంట పడి వచ్చిన చెడు శక్తులను, కారాత్మక శక్తులను, నకారాత్మక శక్తులను వీటన్నింటినీ కూడా దూరం చేసి ఆ యొక్క తుడిచినప్పుడు వచ్చిన మురికి నీటి రూపంలో ఆ నీరు పారబోసినప్పుడు ఈ శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు కానీ గోమూత్రం కానీ చల్లుకోండి. ఇంటి గడపని కూడా శుభ్రంగా తుడుచుకొని మంచిగా పచ్చగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి వాకిలి గడప ముందల అష్టదళ పద్మ ముగ్గు కానీ తామర పుష్పం ముగ్గును కానీ వేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించుకోండి. ఈరోజు అమావాస్య కాబట్టి ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయని అడ్డంగా కాదండి నిలువుగా కోసి ఒక దాని మీద పసుపుని అద్దండి, మరొక దాని మీద కుంకుమను అద్దండి. ఇప్పుడు ఈ నిమ్మకాయతో చేసుకునే పరిహారం మాత్రం సాయంత్రం పూట సంధ్యా సమయంలో చేసుకోవాలి. రెండు వైపులా కూడా కర్పూరపు బిళ్ళలను పెట్టండి ఆ నిమ్మ బద్దల మీద. సాయంత్రం పూట ఆ కర్పూరపు బిళ్ళలను వెలిగించండి. ఈ విధంగా వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నరదిష్టి, నరఘోష అనేవి పూర్తిగా వెళ్ళిపోతాయండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో మన బ్రతుకు మనం బ్రతుకుతున్నా, మన తిండి మనం తింటున్నా, మనం కష్టార్జితం మనం అనుభవిస్తున్నా కూడా మనం ఏదో బాగుపడిపోతున్నాము, ఆనందంగా ఉంటున్నాము అని చెప్పి మన సొంత వాళ్ళే మన మీద పడి ఏడుస్తున్నారు. వారి యొక్క ఏడుపులు అనేవి మనకి తగలకుండా ఉండాలి అంటే మర్చిపోకుండా తప్పనిసరిగా ఈ అమావాస్య రోజుల్లో ఇటువంటి పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉండడం వల్ల ఇటువంటి నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఎందుకంటే 10 మందికి అప్పున్నా కానీ బ్రతకొచ్చు, కానీ 10 మంది ఏడుపులు ఉంటే మాత్రం ఏదో ఒక ఏడుపు అనేది మనకి తగిలి మనల్ని నాశనం చేస్తుందంటండి. కాబట్టి ఆ యొక్క నరఘోష అనేది మనం తొలగించుకోవాలన్నమాట. ఇక ప్రత్యేకంగా ఈరోజు మంచిగా కుదిరినట్లయితే కనుక 365 ఒత్తులు ఈ కార్తీక మాసంలో మీరు ఏదన్నా అడ్డు వచ్చో, పీరియడ్ వచ్చో, మైలు వచ్చో వెలిగించుకోలేని పక్షంలో అమావాస్య రోజు వెలిగించుకోకూడదేమో అని చెప్పి అనుకోవద్దు. అమావాస్య రోజు వెలిగించుకోవచ్చు. మీ ఇంటి తులసి కోట ముందు కానీ, లేదంటే కనుక శివాలయ ప్రాంగణంలో కానీ ఈరోజు మీరు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఈరోజు ఉసిరి చెట్టుని తాకి ఉసిరి చెట్టు కింద దీపాన్ని ఆవు నేతితో వెలిగించడం వల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి, లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ప్రత్యేకంగా ఈరోజు శివుని యొక్క చిత్రపటాన్ని అలంకరించుకున్న తర్వాత అష్టపద్మాలతోటి, అంటే మీరు అష్ట అంటే ఎనిమిది వర్ణాలతోటి ఉన్న పూలతోటి, అంటే శివునికి ఇష్టమైన శంకు పూలు, జాజి పూలు, మల్లె పూలు, తెల్ల జిల్లేడు పూలు, తెల్ల గులాబీలు, బిల్వాకులు, ఇంకా విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి ఆకులు, ఇలా మీ దగ్గర కనుక ఇవి లేని పక్షంలో మీ దగ్గర ఏ ఏ పుష్పాలైతే ఉన్నాయో ఆ పుష్పాలతోటి చక్కగా మీరు శివుని చిత్రపటాన్ని అలంకరించుకొని శివుని ముందు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క కానీ, లేదంటే ఒక గ్లాసుడు పాలని కానీ, లేదంటే కనుక పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకొని చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు తులసి కోట ముందు ఉసిరి దీపాన్ని వెలిగించుకున్నా కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, మృత్యుదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు దీపదానం చేసుకున్నా కూడా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. దీపదానం అంటే ఏమీ లేదండి, చక్కగా బియ్యపు పిండితోటి కాస్తంత ఆవు నేతిని వేసి కొన్ని పాలు పోసి చపాతీ పిండిలాగా కలుపుకొని ఆ పిండిని దీపంలాగా చేసి అందులో ఆవు నేతిని వేసి దీపాన్ని వెలిగించి పంతులు గారికి, అంటే మనకి ఊర్లో బ్రాహ్మణులు ఉంటారు కదండి, ఆ యొక్క బ్రాహ్మణులకు తమలపాకులో ఈ దీపాన్ని వెలిగించిన దీపాన్ని పెట్టి మరొక తాంబూలాన్ని మీరు రెడీ చేసుకొని ఆ తాంబూలంలో పంతులు గారికి ఇవ్వవలసిన దక్షిణ ఏదైతే ఉంటుందో 116 కానీ మీ శక్తి కొలది 1116 ఇస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది అర్ధ 116 ఇస్తూ ఉంటారు. ఇలా దక్షిణ అనేది పెట్టుకొని ఆ దీపాన్ని దానం చేయడం వల్ల మీకున్నటువంటి సకల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం ఎంత పుణ్య ఫలితాన్ని ఇస్తుందో దీపదానం కూడా అంత పుణ్య ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు దీపదానం చేయండి. అంటే పైగా సాయంత్రం సమయంలో ఈరోజు ఆకాశ దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటారు. కుదిరినట్లయితే శివాలయానికి వెళ్ళి ఆకాశ దీపాన్ని చూసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీరు పడుతున్న ఆ యొక్క దరిద్రపు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా రావి చెట్టు కింద, శివాలయంలో ఉన్న రావి చెట్టు కింద ఆ రావి చెట్టుకి ఒక చెంబుడు నీటిని పోసి పసుపు కుంకుమతోటి పూజించుకొని ఆవు నేతితోటి రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ప్రత్యేకించి మీరు ఇంట్లో మీకు పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపును కాస్త చిటికెడు వేసి ఆ నీటితోనైనా కానీ, లేదంటే కనుక బిల్వదళం ఒకటి వేసి ఆ నీటితోనైనా కానీ, లేదా ఒక గుప్పెడు వేపాకులను వేసి ఆ నీటితోనైనా కానీ, లేదా మనకి పూజా స్టోర్స్లో గంగాజలం అని చెప్పి దొరుకుతుంది, అలా గంగాజలం ఒక మూత వేసుకొని ఆ నీటితోనైనా కానీ. ఇక్కడ నేను మీకు 4 వస్తువులు చెప్పాను, 4 వేయాల్సిన పని లేదు. మీకు అందుబాటులో ఏదైతే తేలికగా దొరుకుతుందో అది ఒక్క వస్తువు వేసుకొని ఒక చెంబుడు నీళ్లు చేత్తో పట్టుకొని గంగా, యమున, కావేరి, కృష్ణ, తుంగభద్ర, సరస్వతి ఇలా నదీ దేవతల పేర్లు. ఒకవేళ మీకు ఈ పేర్లన్నీ కూడా గుర్తుకు రాని పక్షంలో గంగా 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 అని చెప్పి 3 సార్లు నది ఆ గంగమ్మ తల్లి పేరు చెప్పుకొని మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకోండి. ఈ విధంగా మీరు అమావాస్య రోజు, ప్రత్యేకించి కార్తీక అమావాస్య రోజు ఈ విధంగా స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితంతో పాటుగా మీకున్నటువంటి జాతక దోషాలు, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క శరీర ఆరోగ్యం అనేది పెరిగి మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగి మీ యొక్క ఆయుష్తో పాటుగా ధనలాభం కూడా వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని స్నానం చేస్తే చాలండి, చాలా వరకు కూడా మీకు కలుసుబాటుతనం అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ మేము వెళ్ళగలము అని చెప్పి అనుకుంటే కనుక నది అంటే నదీ ప్రాంతాలకు కానీ, నదుల దగ్గరికి కానీ, లేదా సముద్రం దగ్గరికి కానీ వెళ్ళి స్నానం చేసినా కూడా అత్యంత శక్తి అనేది మీకు లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది, ఆయుష్ లభిస్తుంది. శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు గంగమ్మ తల్లి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఈరోజు శనివారం కాబట్టి మీరు తర్పణాలు వదలాలి అనుకుంటే వదులుకోవచ్చు. పైగా ఈ యొక్క కార్తీక శనివారం రోజు మీరు కాకికి మీరు అన్నం తినేటప్పుడు ఒక ముద్ద అన్నాన్ని పెట్టండి. ఎందుకు అంటే కనుక సాక్షాత్తు మనకి కాకి శనీశ్వరుని యొక్క వాహనం. ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి బాధపడుతున్నారో, అర్ధాష్టమ శని దోషాలతోటి బాధపడుతున్నారో, రాహు కుజ దోషాలతోటి బాధపడుతున్నారో, సర్ప దోషాలతోటి బాధపడుతున్నారో వీళ్ళందరికీ కూడా ఆ దోషాల నుంచి విముక్తి లభించాలి అంటే ఈ యొక్క అమావాస్య రోజు అనే కాదండి, ప్రతిరోజు కూడా లేదా కుదిరినప్పుడైనా కానీ కాకికి అన్నం పెడుతూ ఉండడం, నల్ల కుక్కకు అన్నం పెడుతూ ఉండటం, బయట భిక్షాటన చేసుకునేవారు ఉంటారు కదా, ఆ భిక్షాటన చేసుకునే వారికి కాస్త ఒక ముద్ద అన్నం పెట్టడం, లేదా ఒక నెలలో వచ్చే అమావాస్య రోజు కానీ లేదా ఏదైనా శనివారం రోజు కానీ మీరు ఖచ్చితంగా ఒక ఇద్దరికి అన్నదానం ఇవ్వడం లేదా చెప్పులను కొనిపించి ఇవ్వడం వల్ల కూడా మీకున్నటువంటి చాలా రకాల దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా నల్ల నువ్వులు కూడా ఈరోజు దానం చేయడం వల్ల ఎన్నో రకాలైన దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా నల్ల మినుములు కూడా ఈరోజు మీరు దానం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు ప్రత్యేకించి మీరు ఇంట్లో ఎవరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో, మా ఇంటి మీద నలుగురు ఏడుపులున్నాయి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి రాత్రి 12 లోపు దిష్టి తీసివేయండి. ఇంట్లో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఎర్ర నీళ్లు తిప్పివేసుకోండి. ముఖ్యంగా ఈరోజు నారికేల దీపం వెలిగించడం కూడా ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే శివునికి ఎంతో ఇష్టమైన నారికేల దీపం వల్ల మనకున్నటువంటి సకల దోషాలు తొలగిపోవడంతో పాటుగా జాతక దోషాలు తొలగిపోయి మన జీవితంలోకి అదృష్టాలు అనేవి అడుగు పెడతాయన్నమాట. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో కూడా ఈరోజు ప్రత్యేకంగా ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా దీపాలను పెట్టుకోవడం, అంతేకాకుండా ఇంట్లో సాంబ్రాణి పొగను వేసుకోవడం, ఇలా గుగ్గిలము, సాంబ్రాణి, ఇంకా కాస్త అంటే ఆ యొక్క సాంబ్రాణి పొగ వేసేటప్పుడు కొన్ని మిరియాలు ఇవన్నీ కూడా వేసి ఇల్లంతా కూడా ఆ పొగని అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో చూపించడం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తి, నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఈరోజు ప్రత్యేకించి గోమాత సేవ, గోమాత పూజ కూడా ఎంతో మనకి అపారమైన పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడతాయి. చాలామంది కూడా గోమాత విగ్రహాన్ని, అంటే వెండితో చేసిన ఆవు దూడ ఉన్న విగ్రహాన్ని మన యొక్క పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటూ ఉంటున్నాం. అలాంటిది సాక్షాత్తు మనం గోమాతకే ఆహారాన్ని తినిపించడం వల్ల ఎంత రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది ఒక్కసారి ఆలోచించండి. గోమాతకి ఎప్పుడూ కూడా అన్నం పెట్టకూడదండి. కాయలు అంటే దోసకాయ కానీ, వంకాయలు కానీ, క్యారెట్ని కానీ, బీట్రూట్ని కానీ, క్యాబేజీ కానీ, పచ్చిగడ్డి కానీ, ఆకుకూరలు కానీ, లేదా ఒక 8-10 గంటలు నానపెట్టిన పెసలను బెల్లంతో కలిపి తినిపించడం కానీ, మళ్ళీ ఒట్టి పెసలు పెట్టకూడదు, వాతం చేస్తుంది గోమాతకు కూడా, కాబట్టి బెల్లంతో కలిపి తినిపించాలన్నమాట. ఇలా ఇటువంటివి చేయడం వల్ల గోమాత ఆకలి అనేది అంటే బాగా ఆకలి అవుతున్నప్పుడు మనం అన్నం తింటే ఎలా తృప్తిగా అనిపిస్తుంది, అట్లా గోమాతకి కూడా తృప్తిగా ఉంటుందన్నమాట. అప్పుడు గోమాతలో ఉన్న 33 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మనకు లభించి మనకున్నటువంటి ఎన్నో రకాలైన కర్మ దోషాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ప్రత్యేకంగా గోమాత మన ఇంటికి వచ్చిన మనం పూజించుకొని ఇలా చేయొచ్చు. లేదా కుదరని వాళ్ళకి మా ఇల్లమ్మటి గోమాత రాదు అని చెప్పి అనుకునే వాళ్ళు ఏదన్నా గోశాలకు వెళ్ళండి. గోశాలకు వెళ్ళి అక్కడ కూడా ఈ చిన్న పని చేసుకున్నా కూడా మీకు రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. ప్రత్యేకించి ఈ యొక్క అమావాస్య రోజు శివునికి అభిషేకం చేయించుకోవడం, పాలతోటి కానీ, లేదంటే విభూది నీళ్ళతోటి కానీ, గంధుమతోటి కానీ, లేదంటే కనుక పంచామృతాలతోటి కానీ, తేనెతోటి కానీ, చెరుకు రసంతోటి కానీ, లేదంటే అన్నింటికంటే ముఖ్యమైనది ఒకటి చెప్పమంటారా, అన్నంతోటి. అన్నం ఒక 50% ఉడికిన తర్వాత గంజి వార్చి బాగా మెతుకులు కూడా మనకి పలుకు పలుకుగా ఉండాలన్నమాట. అటువంటి అన్నంతోటి అభిషేకం చేయడం వల్ల మనకున్నటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోవడంతో పాటుగా మన జీవితంలో ఉండే దోషాలు, పాపాలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోయి మనం బ్రతికున్నంతకాలం కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా, ఏ కష్టాలు లేకుండా ఉంటామన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అన్నంతో అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈరోజు వేప చెట్టుని తాకటం, వేప చెట్టుకు కాసిన నీళ్లు పోసి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం వల్ల కూడా మీకున్నటువంటి దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఎలా స్నానం చేయాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది మిత్రులకు వీడియోని షేర్ చేయండి. కింద ఖచ్చితంగా మీరు ఓం నమ శివాయ అని కానీ శ్రీ శనేశ్వరాయ నమః అని కానీ కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.